ధర్మవరం విజయవాడ వరద బాధితులకు అన్ని విధాలుగా తమ సహాయ సహకారాలు అందిస్తామని పట్టుచీరల తయారీ వ్యాపారస్తుల సంఘం అధ్యక్షులు గిర్రాజు రవి, ఉపాధ్యక్షులు పోలా ప్రభాకర్, నీలూరి శ్రీనివాసులు, కోశాధికారి కలవల మురళీధర్ తెలిపారు.
ధర్మవరము పట్టు చీరల తయారీదారులు వ్యాపారస్తులందరికీ నా నమస్కారములు. విజయవాడ పట్టణం నందు ఈ మధ్యకాలంలోనే వరద వచ్చి మొత్తం విజయవాడ సిటీ అంతా జలమయమైపోయి ఎంతోమంది నిరాశ్రయులు కావడం జరిగింది. తిండికి తిండి లే తినేదానికి కూడా తిండి లేక, కట్టేదానికి బట్ట లేక వాళ్ళ పరిస్థితులను చూస్తుంటే, వీడియోల ద్వారా చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది పరిస్థితి. మరి వాళ్ళను కూడా మన ధర్మవరం పట్టణం తరఫున మన అసోసియేషన్ ఆధ్వర్యంలో వారికి మనం కూడా కొద్దో గొప్ప చేతనైనంత సహాయం చేద్దామని చెప్పేసి ఈరోజు కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కమిటీ మనం కూడా గట్టిగా కృషి చేయాలా, అందరినీ మనము ఒప్పించి వారి ద్వారా ధన సాయం కానీ, వస్త్ర సాయం కానీ, ఏదైనా కానీ, ధాన్యం సాయం కానీ, ఏదైనా కానీ వాళ్ళు ఇచ్చిన దాన్ని తీసుకెళ్లి మన అసోసియేషన్ ద్వారా కూడా వాళ్ళకి సహాయం అందిద్దామని చెప్పేసి కమిటీ కూడా తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని పద్నాలుగవ తారీఖు శనివారం రోజు సెకండ్ సాటర్డే ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెడదామని చెప్పేసి కమిటీ తీర్మానం చేయడం జరిగింది. అందరూ కూడా చాలా ఈ విషయంలో పాల్గొని, ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు కూడా పాల్గొని వారికి సాయం అందించే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేస్తారని చెప్పేసి వ్యాపారస్తులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధర్మవరం పట్టుచీరల వ్యాపారస్తుల సంఘం తరపున ఇందాక మన అధ్యక్షులు చెప్పినట్లుగా మనము ధర్మవరం నుండి గతంలో మన రాష్ట్రం కాకుండా ఎక్కడెక్కడో వెళ్ళి మన సహాయ సహకారాలు అందించాము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాజధానిలోనే మన ఆంధ్రప్రదేశ్ రాజధానిలో ఉన్న ప్రజలంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇబ్బందిని మనమంతా దృష్టిలో పెట్టుకునేసి మన చేతనైనంత, అంటే మన శక్తికి మించి సహాయం అందిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో మన అసోసియేషన్ అంతా కూడా మెంబర్స్ నిర్ణయం నిర్ణయించడం జరిగినది. కనుక ధర్మంలో ఉండే ప్రతి ఒక్క వ్యాపారస్తులు అందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని తమ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాము. ఈ వచ్చే అంటే మరి పద్నాలుగు తొమ్మిది ఇరవై నాలుగు శనివారం నాడు ఉదయం పద పది గంటల నుంచి మన ధర్మవరం అసోసియేషన్ నుండి కూడా అందరు కూడా ప్రారంభించి మొత్తము ప్రతి అంగడి తిరిగి ఈ సహాయం కోర కోరడానికి నిర్ణయించబడింది అయినది. కనుక దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమం పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
పట్టు చీరల వ్యాపారస్తుల సంఘం తరఫున మన అందరికీ తెలిసిన విషయమే, గత కొద్ది రోజులుగా విజయవాడలో భయంకరమైన వరదలు వచ్చి హృదయ విదారకమైన సంఘటన జరిగి వాళ్ళ ఇంటిలో ఉన్న వస్తువులు సమస్తము కోల్పోయి చాలా దీనావస్థలో ఉన్నారు. వారికి మన సంఘం తరఫున ఉడతాభక్తిగా మన అందరము అన్ని షాపుల వాళ్ళము డబ్బులు కలెక్ట్ చేసి మనము ధర్మవరం మన మినిస్టర్ ద్వారా వారికి చేరుద్దామనే సంకల్పము మన ప్రెసిడెంట్ గారు తీసుకున్నారు. దీనికి అందరూ తమ సహాయ సహకారాలు అందించి ధన వస్తు రూపైన కూడా మనము తీసుకోవడానికి మనం నిర్ణయించుకుంటున్నాము. ఇప్పుడు అందరూ సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాము.
మన అసోసియేషన్లో మీటింగ్ జరిగిందో మంచి కార్యక్రమానికి నాంది పలికినారు. చాలా సంతోషము. ఈ మనం సహాయం చేయడమే కాకుండా మన చుట్టుపక్కల ఎవరు వీలైతే అందరితోనూ సహకారం తీసుకొని వీలైనంత ఎక్కువగా సహాయం చేయాలని అందరినీ అర్థిస్తున్నాం.
ధర్మవరం పట్టు చీరల అసోసియేషన్ తరఫున మా ప్రీతమ ప్రెసిడెంట్ గారు రవి గారు తీసుకున్న నిర్ణయానికి మా సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ధర్మవరం పట్టణంలోని వ్యాపారస్తులు మరియు నేత నేత పనిచేసే వాళ్ళు అందరూ కలిసి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగో తేదీన శనివారం ఈ వరద బాధితుల సహాయార్థము ప్రతి అంగడికి వచ్చి మీ సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుకుంటున్నాం. అంతేకాకుండా పెద్ద పెద్ద షాపులు వాళ్ళు ఉన్నారు, మీకే తోచినంత సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా మా అసోసియేషన్ తరఫున అందరినీ ఆహ్వానిస్తాను.
నమస్కారం. ధర్మవరంలో పట్టు చీరల వ్యాపారస్తులు చాలా దగ్గర దగ్గర ఒక రెండు వేల షాపుల దాకా ఉన్నాయి. వాటికి అనుబంధంగా రేషం వ్యాపారస్తులు కానీ, జరీ వ్యాపారస్తులు కానీ, తర్వాత దానికి అనుబంధ అనుబంధంగా ఉన్నటువంటి కార్మికులు కానీ చాలా లక్షల్లో ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మన అసోసియేషన్ అధ్యక్షులు రవి గారు నిర్ణయించినటువంటి కార్యక్రమం చాలా అద్భుతమైన కార్యక్రమం. ఇది చాలా ప్రశస్తమైన కార్యక్రమం. ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదాలు కలగాలంటే ఇటువంటి సందర్భంలోనే మన యొక్క మంచి మనసును చూపించేదానికి ఒక అవకాశం వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు కానీ, అనుబంధ సంస్థలు కానీ, కార్మికులు కానీ అందరూ వారికి వారికి తోచినటువంటి ఎక్కువ సహాయం చేసి ఆ వరద బాధితులందరినీ ఆదుకోవాలని, అదేవిధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో మన యొక్క ధర్మవరాన్ని వాళ్ళ దృష్టికి తీసుకుపోతే మన వ్యాపారస్తులందరికీ కూడా ఒక మంచి అనుకూలమైనటువంటి ఒక కార్యక్రమం వాళ్ళు కూడా చేసేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ధర్మవరం వాస్తవ ధర్మవరంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, కార్మికులు, అనుబంధ సంస్థలు ఉన్నటువంటి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. జై.